A four C All for Christ.
ఆర్థికంగా చితికిపోయి అనారోగ్యాల పాలైపోయి నిస్సహాయ స్థితిలో ఉన్న వారి కొరకు ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, తీవ్రమైన అప్పుల్లో కూరుకుపోయి అనారోగ్యాల పాలైపోయి నిస్సహాయ స్థితిలో జీవిస్తున్న బిడ్డలు చేయ పట్టుకోండి. ఆరోగ్యమును, శక్తిని, బలమును అనుగ్రహించండి తండ్రి. ఆర్థికలేమిలో సహాయం చేయక, అనారోగ్యంలో చేరదీయక మనుషులు దూరం పెడుతున్నారు. కానీ విడువక ఎడబాయక మా చేయి పట్టుకుని నడిపిస్తున్న మీకే స్తోత్రములు తండ్రి. మీ బిడ్డలు చేసే ప్రతి కష్టాన్ని దీవించి ఫలింపజేసి అతి త్వరలోనే అప్పులన్నీ తీర్చుకుని ఆనందంగా మిమ్మల్ని స్తుతించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, అన్ని వేళలా మాకు తోడై ఉండే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.